రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనం చదువుకుందాం.
యెహోవా సన్నిధిని ఇట్లు ప్రార్థన చేసిన యెహోవా కెరూబుల మధ్యన నివసి నివసించు దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవ, లోకమునందు సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు.
కెరూబుల మధ్యను నివసించున్న ఇశ్రాయేలీయుల దేవా, భూమి ఆకాశములను కలుగు చేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందు సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. యెహోవా చెవి ఆలకింపుము, యెహోవా కనులు తెరిచి దృష్టి ఉంచుము. జీవము గల దేవుడు అయిన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన మాటలను చెవిని పెట్టుము.
జీవము దూషించుటకై చెవిని పెట్టుము. యెహోవా
మంచిది. పంతొమ్మిది వచనం, యెహోవా మా దేవ, లోకమందున్న సమస్త జనులు నీవే జను జనులు నీవే జనులు నీవే నిజమైన అద్వితీయ దేవుడు అయిన యెహోవా అని తెలుసుకుంటూ అతని చేతి నుండి మమ్మల్ని రక్షింపము.
దేవుడవని యెహోవా తెలుసుకున్నట్లు అతని చేతిలో
కాబట్టి ప్రియులరా, ఇక్కడ మనం గమనిస్తే ఈయన ఎలా ఏమైనా లేఖనంలో రెండవ రాజుల గ్రంథంలో ఆ లేఖనం ఏమైనా సెలవిస్తుందంటే,
రక్షించుము. సమ
నీవు సకల రాజ్యములకు దేవుడు. దేవునికి మహిమ కలుగును. ఎలాంటి దేవుడు అంటే సకల రాజ్యములకు దేవుడు.
సకల రాజ్యములు.
తర్వాత పంతొమ్మిది వచనం, నిజము నీవే నిజముగా అద్వితీయ దేవుడు అయిన యెహోవా అని ఆ లేఖనం ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ హిజ్కియా భక్తుడు.
పంతొమ్మిదవ వచనంలో మహాదేవ సమస్తము
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం ఉంటుంది, ఈయన సకల రాజ్యములకు దేవుడని ప్రార్థన చేస్తూ ఉన్నాడు హిజ్కియా భక్తుడు.
దేవుడు
అక్కడే పంతొమ్మిది వచనంలో కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, ఆయన నిజమైన నిజమైన నీవే నిజమైన అద్వితీయ దేవుడు అని మాట్లాడు. అలా అద్వితీయ దేవుడు, నిజమైన దేవుడు అని మాట్లాడు. ప్రియులరా, ఇంకా దానియేలు గ్రంథం ఏడో ఆరో అధ్యాయంలో,
ఆరోగ్యం
దానియేలు గ్రంథం ఆరో అధ్యాయంలో ఈయన అద్వితీయ దేవుడు. తర్వాత ఇక్కడ ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఒక మాట, నా రాజ్యములను సకల ప్రభుత్వంలో యందు నివా నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమును వండు వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే జీవము గల దేవుడు.
నా సముఖమున దీవించిన దేమనగా రాజ్యంలోని సకల ప్రభుత్వములు
ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంట? ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టు కనబడు.
నివాసులు దాని భయపడి సముఖమున వణికించు వణుకుచుండవలెను.
ఆయన విడిపించువాడును రక్షించువాడును అయ్యుండి పరమందును భూమి మీదను సూచిక్రియలు మహా ఆశ్చర్యకార్యములు చేయవాడు.
ఆయన జీవము గల దేవుడు.
ఆయనే సింహముల నోటి నుండి దానియేలును రక్షించినని రాయించెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ ప్రియమైన దేవుని సంగమ, దేవుని పిల్లలారా, దేవుని వాక్య భాగం సెలవిస్తున్నటువంటి మాటలు ప్రియులారా, దర్యావేషు రాజుగారు సెలవిస్తున్నటువంటి మాటలు దర్యావేషు దాని విషయం దానియేలు విషయంలో కదా.
దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలం
మరి చెరసాలలో మరి సింహాల గుహలో వేసినప్పుడు ఏ నేరం చేయనటువంటి దానియేలును చెరసాలలో సింహాల బోన్లో వేసాడు. కానీ కదా అతనే సాక్ష్యం ఇస్తున్నాడు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నీ దేవుడు అనుదినము తప్పక సేవించు, నీ దేవుడిని రక్షించును అని దానియేలుతో అంటున్నాడు. శత్రువులు వాళ్ళ అధిపతుల యొక్క కుట్ర మూలంగా తన మీద ఈర్ష్య ద్వేషాలతో ఆ నూట ఇరవై మంది అధిపతులు చేసినటువంటి ఆ పన్నాగానికి రాజుగారు గ్రహించలేదు. కానీ కదా దానియేలు తద్వ దా ఆ యొక్క వాళ్ళ యొక్క కుట్ర వల్ల దానియేలుకు ఆ శిక్ష వేయబడింది. నీతిమంతుడైన దానియేలు అయితే దర్యావేషు అంటున్నాడు, అనుదినం నువ్వు సేవించిన నీ దేవుడు నీ తప్పక రక్షిస్తాడు దానియేలు అని ముందుగానే చెప్పినటువంటి విశ్వాసం కనపరిచినటువంటి వాడు దర్యావేషు. ప్రియులరా, చెరసాలలో వేసిన తర్వాత కదా రాత్రి అంతా కూడా ఉపవాసం ఉన్నాడంట, నాట్య వాయిద్యములు వాయించ వాయించనివ్వకుండా కదా తాను రాత్రంతా మెలకుగా నిద్రపోకుండా మెలకుగా ఉన్నాడు. ఉదయాన్నే తెల్లవారుజామున వెళ్ళాడు. జీవముగల దేవుని సేవకుడైన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించినా అని ఉదయం పెందలగడ లేచి కేక వేస్తా ఉన్నాడు. దానియేలు కూడా ఆ సింహ బోన్లోంచి ఆ మాట వినిపిస్తూ ఉన్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు. నా రాజా, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడ్డాను కాబట్టి ఆయన తన దూతలను పంపి సింహము నాకు హాని చేయకుండా తన వాటి నోళ్లను మూయించెను అన్నాడు కదా. ఏమన్నాడు దానియేలు? రాజు చిరకాలం జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించి అలాగ రక్షించాడు. కాబట్టి దర్యావేషు అంటున్నాడు, దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సమకూడ మీరు వణుకుచూ ఉండాలనే శాసనాన్ని చేశాడు. ఆయనే జీవము గల దేవుడిని సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన యుగయుగములు ఉండువాడని, ఆయన రాజ్యం నాశనం కానదని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. పిల్లరా, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుండునని అన్నాడు. విడిపించువాడు, రక్షించువాడు ఆయనే, భూమి మీద సూచక్రియలు ఆశ్చర్యకార్యములు జరిగించువాడని సాక్ష్యం ఇస్తున్నాడు అన్యుడైనటువంటి దర్యావేషు రాజు గారు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆ ఈ దేవుడు ఎలాంటి దేవుడు అంట? జీవము కలిగిన దేవుడు, రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, ఆశ్చర్యకార్యములు సూచక్రియలు మహత్కార్యాలు జరిగించే దేవుడు అని యుగయుగములు ఉండే దేవుడు. ఆయన రాజ్యం యు ఆయన యుగయుగములు ఉంటాడు, ఆయన రాజ్యం కూడా నాశనం కాదు, ఆయన ఆధిపత్యం తుదమట్టుకుంటుందని సాక్ష్యం ఇస్తున్నాడు ప్రియులరా. అలాంటి నమ్మదగిన దేవుడు ఈ దేవుడు. కాబట్టి మన దేవుడు ఈరోజు మనం గమనిస్తే ప్రియులరా, ఆయన సర్వ సకల రాజ్యములకు దేవుడు. ఆ సకల రాజ్యముకు దేవుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెహోవా ప్రియులరా, ఆయన జీవము కలిగిన వాడు, జీవం లేనివాడు కాదు, ఆయన జీవము కలిగిన దేవుడు.
నిజమైన అద్వితీయ సత్యదేవుడు ఆయన. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమునయ్యని యోహాను పత్రికలో ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో కూడా భక్తుడైన యోహాను గారు రాస్తూ ఉన్నాడు. ఆయన నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడు అంటాడు. రోమా పత్రిక తొమ్మిదవ ఐదవ వచనంలో కూడా ఆయన మాట్లాడుతుంటాడు. ఆయన సదాకాలం కదా, సదాకాలము కదా ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. సదాకాలము దేవుడై ఉండి నిరంతర స్తోత్రార్హుడై ఉన్నాడని మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దామా ఆ పాటలు, ఆ మాటలు కూడా చూడండి. రోమా పత్రిక భక్తుడైన పౌలు గారు రోమీయులకు రాస్తున్నటువంటి ఆ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, పితరులు వీరి వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధి సర్వాధికారి అయిన దేవుడు ఉండి. ఎలాంటి దేవుడు అంటే జీవం కలిగిన దేవుడు. రెండవది సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. ఎప్పుడు స్తుతులు అందుకునేటువంటి దేవుడు. కెరూబులు సెరాపులతోనూ కోట్లాది దూతగణములతోనూ ఎల్లవేళలా రాత్రి అనక పగలనక ఆ కదా నిత్యము స్తుతి నొందుతున్నటువంటి స్తోత్రాలు స్తోత్రార్హుడై ఉన్నాడు. అరో నీవు స్తుతించడానికి స్తోత్రించడానికి ఆయనే అర్హుడు. నిత్యము స్తోత్రాలు అందుకుంటున్నటువంటి దేవుడు, స్తుతులు అందుకుంటున్న దేవుడు. యుగ యుగములకు స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకు చెల్లునుగాక. ఇరవై నలుగురు పెద్దలు తలలు వంచి శిరములు వంచి తమ కిరీటములు అక్కడ ఆయన పాదాల దగ్గర పెట్టి ఆయనను స్తోత్రిస్తున్నటువంటి స్థితులు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కెరూబులు సెరాపులు దేవదూతలు గాన ప్రతిగానాలు చేస్తున్నటువంటి స్థితులు. స్తోత్రార్హుడు ఆయన కదా, సర్వాధికారి అయిన దేవుడు నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడని మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి గమనించండి ఈ మాటలు. ఇంకా పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం ప్రియులారా.